నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారత్ pakistan ల మధ్య గత నాలుగు రోజులుగా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగిన తర్వాత ఇప్పుడు సీజ్ ఫైర్ తర్వాత కొంత ఇప్పుడిప్పుడే అన్నీ సర్దుకుంటున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో సీజ్ ఫైర్ తర్వాత పెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్నటువంటి అంశం ఏంటంటే pakistan లో న్యూక్లియర్ లీక్ అయింది, అంటే అణు శక్తి లీక్ అయింది, న్యూక్లియర్ ఎనర్జీ లీక్ అయింది. సో ఇది నిజమా అబద్ధమా అనేది పెద్ద ఎత్తున ఉన్నటువంటి చర్చ. మరోవైపు ఇది న్యూక్లియర్ ఎనర్జీ అక్కడ లీక్ అవటానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి దాడులతోటి, అక్కడ ఎయిర్ బేస్ల మీద జరిగినటువంటి దాడుల కారణంగానే లీక్ అయింది అనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అది నిజమా కాదా అనేది కూడా పక్కన పెట్టారు. ఎందుకంటే ఎయిర్ ఫోర్స్ అధిక ఎయిర్ ఫోర్స్ చీఫ్గా ఉన్నటువంటి ఎవరైతే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులు ఉన్నారో వాళ్ళు స్పష్టంగా అక్కడ ఉన్న విషయం కూడా మాకు తెలియదు అంటూ కూడా చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి గత రెండు రోజుల క్రితమే. అయినప్పటికీ ఇక్కడ అమెరికా విమానం తిరిగిందని, అక్కడ టెస్ట్ చేసిందని, ఈజిప్ట్ నుంచి మరో విమానంలో, కార్గో విమానంలో బోరాన్ వచ్చిందని, ఇదంతా కూడా జరుగుతున్నటువంటి ప్రచారంగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు pakistan లో అక్కడ చుట్టుముట్టున్నటువంటి ఇళ్ళన్నింటినీ కూడా ఖాళీ చేయిస్తున్నారని, పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉందని, మరోవైపు అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాషియా, వామిటింగ్స్, ఇట్లా మోషన్స్, ఇట్లా హెల్త్ మీద కూడా ఇంపాక్ట్ చూపుతుందా లీకేజ్ అనేది పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ, జరుగుతున్నటువంటి ప్రచారం కూడా. కానీ ఇక్కడ ఆ కిరాణా హిల్స్ పైన ఏముంది అనేది ఎవరికీ తెలియదు. నిజంగానే అక్కడ ఏముంది, ఏం జరిగింది అనేది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. అక్కడ నిజంగానే టాక్టికల్ న్యూక్లియర్ వార్ హెడ్స్ నిల్వలకు కొంత నష్టం వాటిల్లిందా అనే ప్రశ్న జరుగుతున్నటువంటి చర్చ బేస్గా జరుగుతుంది. ఫలితంగా కిరాణా హిల్స్ నుంచి అణు ధార్మికత అంటే అటామిక్ ఎనర్జీ వెలు కొంత వెలువడిందా, లీక్ అయిందా, అమెరికాకు చెందినటువంటి ప్రత్యేక న్యూక్లియర్ ఎమర్జెన్సీ విమానం pakistan లో ల్యాండ్ అయినట్లు కొంత ఫ్లైట్ ట్రాకింగ్ డేటా వెల్లడి చేయటం, అట్లాగే ఏదైతే అణుధార్మికతను కొంతవరకు నియంత్రించగలిగే బోరాన్ నిల్వలతో ఈజిప్టుకు చెందినటువంటి విమానం ఇస్లామాబాద్కు చేరిందనే వార్తలు రావటం ఇప్పుడు ఈ అంశంలో మరింత క్లారిటీ వచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇదంతా జరుగుతున్నటువంటి ప్రచారంగానే మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు pakistan లో పంజాబ్ ప్రావిన్స్ పరిధిలో సర్గోదా జిల్లాలో కిరాణా హిల్స్ ఉన్నాయి. ఇక్కడ కిరాణా హిల్స్ ఉన్నాయి. ఇక్కడ సర్గోదా కూడా మనకు కనిపిస్తుంది, ఎయిర్ బేస్. దానికి చాలా నియర్ బైగానే ఇది కనిపిస్తుంది, ఈ కిరాణా హిల్స్ ఉన్నాయి. ఈ సర్గోదా దగ్గరలో ఉన్నటువంటి కిరాణా హిల్స్ దీని ఏరియా వైశాల్యం చూసుకుంటే అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. సో ఇప్పుడు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల వ్యాసార్థంలో pakistan రక్షణ శాఖ తన స్థావరాలను అక్కడ ఏర్పాటు చేసుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ కొండల్లో పదికి మించి సొరంగాలను కూడా pakistan నిర్మించుకున్నట్టుగా తెలుస్తుంది. వాటిల్లో చిన్నపాటి అణుదాడులు, న్యూక్లియర్ వార్ హెడ్స్ నిల్వలను భద్రపరిచినట్టుగా వార్తలు పెద్ద ఎత్తున షికారులు చేస్తున్నాయి. సో ఇప్పుడు స్ట్రాటజిక్ న్యూక్లియర్ వార్ హెడ్స్ అంటే భారీ విధ్వంసం సృష్టించే అణు సంబంధించినటువంటి అణు దాడులు నిర్వ చేసేటువంటి ఒక అంశం అక్కడ నూర్ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో ఉన్నట్లు అంతర్జాతీయ వార్తా సంస్థలు చెప్తున్నాయి. మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది మధ్య కాలంలో కిరాణా హిల్స్పై pakistan టాక్టికల్ న్యూక్లియర్ పరీక్షలు నిర్వహించినట్లు రెండు వేల ఇరవై మూడులో the bulletin of the atomic scientist నివేదిక కూడా వెల్లడిస్తుంది. మరి ఇదే నివేదికలో వార్ హెడ్స్ నిల్వల ప్రస్తావన ఉండటం కూడా కొంత కోసమేరు. ఇక్కడ ప్లూటోనియం ఉత్పత్తికి ఉపయోగించే నాలుగు బరాజుల రియాక్టర్లు ఉన్నట్టుగా అప్పట్లో పెద్ద ఎత్తున వార్తలు వినిపించాయి. మరి ఇటీవల ఇప్పుడు భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ పైన మన ఎయిర్ ఫోర్స్ అధికారి ఏకే భారతి ప్రెస్ బ్రీఫింగ్లో భాగంగా ఒక విలేకరు అడిగినటువంటి నేపథ్యంలో కిరాణా హిల్స్ నిజంగానే టార్గెట్ చేస్తున్నారా, చేశారా, అక్కడ నిజంగానే రేడియేషన్ వెలువడుతోందంటూ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను ఆయన ప్రస్తావించినటువంటి నేపథ్యంలో దానికి ఏకే భారతి సమాధానం ఇస్తూ మా టార్గెట్లో కిరాణా హిల్స్ లేవు, అక్కడ పాకిస్తానీ అణ్వాయుధాలు ఉన్నాయన్న ఉన్నట్లు సమాచారం చెప్పినందుకు ధన్యవాదాలు అని మాత్రమే ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత రేడియేషన్ లీకేజ్ పైన అంతటా పెద్ద ఎత్తున చర్చ జరిగింది, పెద్ద ఎత్తున ట్విట్టర్లో ట్రెండింగ్గా మారింది. ఇక ఎకనామిక్ టైమ్స్తో పాటుగా చాలా వరకు అంతర్జాతీయ వార్తా సంస్థలు కూడా ఇదే కోణాల్లోనే వార్తలు ఇవ్వటం స్టార్ట్ చేసినాయి. దీన్ని ఖచ్చితంగా బలపరుస్తూ ఏదైతే అక్కడ ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ వంటి పెద్ద ఎత్తున ఫ్లైట్ ట్రాకర్ వెబ్సైట్స్ కూడా అమెరికాకు చెందినటువంటి బీ త్రీ ఫిఫ్టీ విమానం pakistan కు వచ్చినట్లు కూడా పెద్ద ఎత్తున చెప్పాయి. మరి ఈ విమానాన్ని ఖచ్చితంగా న్యూక్లియర్ ఎమర్జెన్సీ అని కూడా పిలిచొచ్చు, ఆ విధంగా పిలుస్తారు కూడా. అంటే ఒక ప్రాంతంలో వెలువడే అణుధార్మికత తీవ్రతను గుర్తించే ఒక టెక్నికల్ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ఈ ఫ్లైట్ ఇది. కొంత ఫుకుషిమా ఉదంతంలో కూడా ఈ విమానం జపాన్కు వెళ్ళినట్లు ఎకనామిక్ టైమ్స్ గుర్తు చేసింది. మరి అదేవిధంగా ఈజిప్ట్ నుంచి బోరాన్ నిల్వలతో మరో కార్గో విమానం కూడా pakistan కు చేరుకున్నట్లు కూడా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. మరి అణుధార్మికతకు సంబంధించినటువంటి న్యూట్రాన్లు బోరాన్ టెన్ ఐపోసాట్ వలలో విలీనమవుతాయి, ఫలితంగా రేడియేషన్ ప్రభావం తగ్గుతుంది. అంటే లీకేజ్ని కొంత న్యూట్రలైజ్ చేసే అవకాశం ఉంటుంది బోరాన్తో. అందుకే ఈజిప్ట్ బోరాన్ను పంపించి ఉండవచ్చు అనేది కూడా కథనాలు పెద్ద ఎత్తున వినిపించాయి. మరోవైపు పాకిస్తానీలు కొంతమంది కూడా ట్విట్టర్లో విపరీతంగా ట్వీట్స్ చేశారు. సో ఇప్పుడు నూర్ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో బంకర్లో ఉన్నటువంటి వార్ హెడ్స్కు నష్టం జరిగి రేడియో ధార్మికత లీక్ అయ్యి ఉండొచ్చని అమెరికా అత్యున్నత దర్యాప్తు సంస్థ కొంత సిఐఏ మాజీ అధికారిగా ఉన్నటువంటి ఒక విశ్లేషణ ఆయన రాండ్ కార్పొరేషన్ విశ్లేషకుడు కొంత డెరెక్ గ్రామ్సన్ను కూడా ఊటంకిస్తూ ఎకనామిక్ టైమ్స్ తన కథనంలో చెప్పారు. మరి ఈ దాడులు pakistan nuclear కమాండ్ అథారిటీ పాలిట శరాఘాతం అని కూడా ఆయన వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా మరి చెప్తున్నారు. సో ఇప్పుడు ఎకనామిక్ టైమ్స్ కథనం సృష్టిస్తోంది, సృష్టి చేస్తోంది. మరి పాక్ పైన దాడులను మాత్రం భారత్ తీవ్రతరం చేయడంతో ఈ నెల పదవ తేదీన తెల్లవారుజామున నుంచి ప్రధాని నరేంద్ర మోదీకి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఫోన్ చేసినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. తర్వాత అనేక పరిణామాలు జరిగినాయి. దీనికి కారణాలను విశ్లేషిస్తూ పెద్ద ఎత్తున చాలా వరకు కథనాలు వచ్చినాయి. అత్యంత కీలకమైనటువంటి హెచ్చరికలను కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు కొంత వైట్ హౌస్కు అందజేసినట్లుగా చెప్పారు. ఆ వెంటనే అధ్యక్షుడు ట్రంప్, వాన్స్, అట్లాగే విదేశాంగ మంత్రిగా ఉన్నటువంటి మార్కో రూబియో భేటీ అయ్యి భారత్ పాక్ ఉద్రిక్తతలను కూడా తక్షణమే నిలువరించాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తున్నట్లుగా వెల్లడించింది. మరి ఈ మేరకు వైట్ హౌస్ తీసుకున్నటువంటి నిర్ణయంతో పాటుగా కొంత వాన్స్ వెంటనే ప్రధాని మోదీకి ఫోన్ చేసినట్లు స్పష్టం చేసింది. ఇక ఆ ఇంటెలిజెన్స్ హెచ్చరికలు అణుధార్మికత లీకేజీకి కూడా కొంత సంబంధించినవే అయి ఉంటాయని పెద్ద ఎత్తున తాజా పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇదిలా ఉంటే భారత్ దాడులతో దారుణంగా దెబ్బతిన్నటువంటి pakistan ఈ నెల పదవ తేదీన మధ్యాహ్నం ఢిల్లీని లక్ష్యంగా చేసుకొని కొంత ఫతేహ క్షిపణిని కూడా ప్రయోగించింది. దీన్ని భారత్ సరిహద్దులోనే కూల్చేసింది. అయితే విశ్రాంత మేనేజర్ జనరల్గా ఉన్నటువంటి కొంత జేడి బక్షి తాజాగా ఒక న్యూస్ ఛానల్స్తో కూడా మాట్లాడుతూ టాక్టికల్ న్యూక్లియర్ వార్హెడ్స్తో కొంత ఫతాహ్ క్షిపణి వచ్చి ఉంటుందని అది తన వ్యక్తిగత అభిప్రాయం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే అక్కడి నుంచి న్యూక్లియర్ హెడ్స్ని తీసుకొచ్చి ఇక్కడ మన మీద దాడి చేయాలని ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఇంకో ఇంకో అంశం తెర మీదకి వస్తుంది ఏంటంటే ప్రధానంగా ఇక్కడ మన ఎయిర్ ఫోర్స్ అధికారులు దాడులకి దానికి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చినప్పటికీ ఎయిర్ బేస్ అక్కడ దాడి జరిగిన తర్వాతే లీకేజ్ అయినట్టుగా, మరోవైపు లీకేజ్ కూడా అక్కడ అదంతా కూడా మెయింటెనెన్స్లో భాగంగా కొంత సంవత్సరానికి ఒకసారి జరిగే మెయింటెనెన్స్లో భాగంగా చేస్తున్న సందర్భంగా లీకేజ్ అయిందనేది కూడా మరో కథనం. pakistan అణుధార్మికత సంబంధించినటువంటి సంస్థ ఇచ్చినటువంటి బులెటిన్ కూడా ఒక ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చినట్టుగా కూడా దాని ఆ బులెటిన్ కథనం కూడా కొంత సోషల్ మీడియాలో ఆ ప్రెస్ రిలీజ్ కూడా బాగా వైరల్గా మారింది. అయితే ఇప్పుడు నిజంగానే ఇంత జరిగిన తర్వాత pakistan మిలిటరీకి అత్యంత కీలకమైనటువంటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పైన కూడా వైమానిక దాడులు చేయాలన్న మాస్టర్ ప్లాన్ అంతే మాత్రం ఎయిర్ ఫోర్స్ చీఫ్గా ఉన్నటువంటి అమర్ప్రీత్ సింగ్ దే అనేది మాత్రం రక్షణ శాఖ వర్గాలు కొంత వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ఎయిర్ బేస్ పై దాడికి ప్రణాళిక రచించింది, అమలు చేసింది, చివరికి పైలట్లను ఎంపిక చేసింది కూడా ఆయనే అంటూ కూడా చెప్తున్నారు. మరి ఏపీ సింగ్కు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మద్దతుగా నిలిచారనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఆపరేషన్కి అనుమతి ఇచ్చారని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు నూర్ ఖాన్ ఎయిర్ బేస్ రావల్పిండిలో ఉంది. దానికి సమీపంలోనే చక్లాలలో పాక్ ఆర్మీ చీఫ్ ప్రధాన కార్యాలయం, అట్లాగే న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ రూమ్ రెండు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే న్యూక్లియర్ కొంత అక్కడ నూర్ బేస్ నూర్ ఖాన్ బేస్ పైన దాడి చేయడం ద్వారా ఖచ్చితంగా తాము ఎక్కడికైనా దాడి చేయగలమన్న ఒక గట్టి సందేశాన్ని pakistan కి ఇవ్వొచ్చని కొంత రక్షణ శాఖ వర్గాలు కొంత భావించినట్టు తెలుస్తుంది. అందుకనే ఆయన అనుకున్నట్లుగానే నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పైన దాడితో ఖచ్చితంగా పాక్ ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని ఆ దేశ ఆర్మీ చీఫ్ మూడు గంటల పాటు బంకర్లో దాక్కోవాల్సి వచ్చిందనేది కూడా మనకు తెలుస్తుంది. మరి దాడుల కోసం భారత్ బ్రహ్మోస్ క్షిపణులు ఉపయోగించి ఉంటుందనేది కొంత పెద్ద ఎత్తున మిలిటరీ ఎక్స్పర్ట్స్ కొంత విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి కిరాణా హిల్స్ రెండేళ్లుగా భారత్ రాడార్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి pakistan లో కొంత హైయెస్ట్ సెక్యూర్డ్ ఏరియా అని కూడా ఈ కొండల్లో పిలుస్తారు. మరి ఈ కొండల్లో అణ్వాయుధాలు ఉన్నాయా? ఆపరేషన్ సింధూర్లో భాగంగా నిజంగానే భారత్ జరిపినటువంటి దాడుల తర్వాత అక్కడ అణ్వాయుధాలు ధ్వంసం అయ్యాయా అనే ప్రశ్నలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. కానీ అమెరికా కూడా దీనిపైన స్పందిస్తోంది. అమెరికా కూడా చెప్తుంది ఏంటంటే కిరాణా హిల్స్లో అణు సంబంధిత సామాగ్రి ఉందని చెప్పినందుకు ధన్యవాదాలు, మాకైతే దాని గురించి తెలీదు అని, అక్కడ ఏముందో దానిపై మేము దాడి చేయలేదంటూ కూడా చాలా చమత్కారంగా సమాధానం ఇచ్చారు మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి మార్షల్ ఆయన అవధేష్ కుమార్ కూడా. అయితే ఆయన అంతరార్థం మాత్రం చాలామంది పసిగట్టారు. ఎందుకంటే తాము తలుచుకుంటే pakistan లో ఎక్కడైనా దాడులు చేయగలమని చెప్ప చెప్పకనే చెప్పారు అవధేష్ కుమార్ భారతి. అంటే ఆయన రీసెంట్ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. అయితే ఇక్కడ కిరాణా హిల్స్ pakistan కు అది ఏరియా ఫిఫ్టీ వన్ లాంటిది. అంటే ప్రజలు ఎవరిని అక్కడికి అనుమతించరు, హై సెక్యూర్డ్ జోన్లో ఉండే ప్రాంతం అది. అక్కడ ఏమున్నాయో ఆ దేశస్తులకు కూడా తెలియదు. సో ఇప్పుడు సర్గోదా ఎయిర్ బేస్కు చాలా దగ్గరలో ఉన్నటువంటి ఈ కిరాణా హిల్స్లో pakistan అణ్వాయుధాలు ఉన్నట్లుగా చాలా రోజుల నుంచి ప్రచారం జరుగుతోంది. అయితే ఆ కిరాణా హిల్స్ పైనే ఇప్పుడు భారత్ దాడి చేసింది అనేది కొంత national news Bharat D G A O air marshal Bharati మాటల్లోనే తెలుస్తోంది అనేది అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి కొంత జరుగుతున్నటువంటి ప్రచారం. మరి నిజంగానే అక్కడ అణ్వాయుధాలు ఉన్నాయా అనేది కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్. సో ఇప్పుడు జరిగినటువంటి స్టోరీ అంతా కూడా నిజంగానే అక్కడ న్యూక్లియర్ ఎనర్జీ లీక్ అయిందా, నిజంగానే భారతదేశం దాడి చేసిందా చేయలేదని మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చెప్తోంది, నిజంగానే చేశారు అనేది సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనం. మరోవైపు pakistan కి సంబంధించినటువంటి ఒక బులెటిన్ కూడా వైరల్ అవుతుంది. సో ఇక్కడ ఏం జరిగిందనేది మాత్రం ఎవరికి తెలియదు. కానీ సీన్ కట్ చేస్తే అక్కడ న్యూక్లియర్ ఎనర్జీ లీక్ అయిందని వచ్చినటువంటి వార్తలను అయితే ఇప్పుడు దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చింది. అంటే ఇదంతా కూడా ఒక సృష్టించినటువంటి ఒక కుక్డ్ అప్ స్టోరీ లాగా కనిపిస్తుంది. అది ఖచ్చితంగా pakistan కుట్రలో భాగంగానే కనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో అణు కేంద్రాల నుంచి రేడియేషన్ లీకేజీలు లేవని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఏదైతే IAEA అది ఖచ్చితంగా ధృవీకరించింది. అక్కడ ఏమీ జరగలేదని చెప్తుంది. కిరాణా హిల్ సమీపంలో సంభావ్య అణు కేంద్ర దాడులకు భారతదేశం యొక్క ఆపరేషన్ సింధూర్కు అనుసంధానిస్తున్నట్లుగా వస్తున్నటువంటి ఊహాగానాల నేపథ్యంలో ఈ స్పష్టత ఇచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది pakistan అక్కడ నిజంగానే ఇదంతా కుట్రపూరితంగా జరు చేస్తోంది. అక్కడ నిజంగానే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి దాడులకు అక్కడ లీక్ అయినటువంటి న్యూక్లియర్ ఎనర్జీకి ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ నిజంగానే ఏదైనా లీక్ అయ్యి ఉంటే అది ఖచ్చితంగా వాళ్ళ దేశస్తులు ఏదో చేయడానికి, అక్కడ ఆర్మీ అధికారులు ఏదో చేయడానికి పోతే మిస్టేక్గా ఏదైనా జరిగి ఉంటే, పొరపాటు ఏదైనా జరిగి ఉంటే అప్పుడు ఏదైనా లీక్ అయితే అయ్యి ఉండొచ్చు కాక, కానీ అక్కడ ఏం జరిగింది అక్కడ దేశస్తులు క్లారిటీ ఇవ్వట్లేదు. మరోవైపు ఈజిప్టు, అమెరికా, ఇక్కడ అన్ని దేశాలు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం అంతా పెంట పెంట చేసినాయని చెప్పుకోవాలి. మొత్తం మీద ఏమీ జరగలేదు, అంతా కావాలని కుట్రపూరితంగా జరిగింది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మరి నిజమే అన్నట్టుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్వీట్స్ వరద వస్తుంది. ట్రెండింగ్లో నెంబర్ వన్లో గత రెండు రోజులుగా ఈ అణు లీకేజ్కి సంబంధించి, అటామిక్ ఎనర్జీ లీకేజ్కి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున పోస్టులు వెల్లువ లక్షలాది పోస్టులు వచ్చాయి. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇది ఫేక్ అని తేల్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా కిరాణా హిల్స్ నుంచి న్యూక్లియర్ ఎనర్జీ లీక్ పైన నిజంగానే ఫేక్ అని మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.